ఆత్మగౌరవ సభా వేదిక మీద ఆసీనులైన పెద్దలకు నమస్కారాలు. ఆహూతులైన పండిత కోటికి ప్రణామాలు. మనకు ఆనందాన్ని పంచి తాము అనంతలోకాలకు చేరి అక్కడి నుండే ఈ వేడుకను చూస్తున్న ఆనందరావు తలత్ గార్లకు నా సంస్మరణలు. నేను 1996 డిఎస్సిలో నియామకం పొందిన తెలుగు పండితుణ్ణి. మనకంటే పూర్వపు పండిత పీఈటీల పేర్లు హాజరు పట్టికలో ఆఖరులో ఉండేవి అని తెలిసి ఆశ్చర్యపోయిన వాణ్ణి. నేను దశాబ్ద కాలం పాటు కనికరం లేని పాలకులపై కలసిరాని పండితుల కొరకు పోరాటం చేసిన ఆనందరావు వెంట సత్తుపల్లి ప్రాంతంలో దేవయ్య, దస్తగిరి, వెంకటేశ్వర్లు, రాహుల్ వంటి వారితో కలిసి తిరిగిన వాణ్ణి. నేను ఇంటి దగ్గర తన కొడుకును వదిలేసి వచ్చే వీలు లేక ఎండనక వాననక ఆ బుడ్డోడిని కూడా బండి మీద తీసుకుని వచ్చి పండిత సమావేశాలు నిర్వహించిన ఆనందరావు గారి అంకిత భావానికి ప్రత్యక్ష సాక్ష్యాన్ని. నేను అసెంబ్లీ ముట్టడికై హైదరాబాదు వెళ్ళడానికి సత్తుపల్లి నుండి బస్సు నిండా పండితులను సమీకరించడంలో ప్రధాన పాత్ర పోషించిన వాణ్ణి. నేను సక్సెస్ స్కూళ్ల పేరుతో పదోన్నతులు కురిపించి పండితులను ఏమరిచిన ప్రమోషన్ షెడ్యూల్ను నిలుపుదల చేయడానికి అడ్డగించగా జరిగిన తోపులాటలో తన చెయ్యి విరగొట్టుకున్న రాఘవాచారి పక్కనే ఉన్నవాణ్ణి. నేను డిఆర్పిగా వ్యవహరిస్తూ ప్రతి శిక్షణా శిబిరంలోనూ భాష నేర్పేటోళ్లకు ఈ బాధలెందుకో, గ్రేడు 2ల జీవితాలు మారవెందుకో, చేసే పని ఒకటైనా ఈ భేదమెందుకో, అడుగడుగున మనకి అవమానమెందుకో అంటూ పాటలు కట్టి పాడినవాణ్ణి. నేను సుదూర ప్రాంతం నుండి 10th స్పాటుకు రాలేనని అభ్యర్థించినా వినని ఉన్నతాధికారుల ఉత్తర్వులకు తలొగ్గి కిలోమీటర్ల కొద్దీ వచ్చి బండిళ్ల కొద్దీ పేపర్లు దిద్ది కోతపడిన డిఏను చూసి వెతను చెంది సాటి గ్రేడు 2లతో కలిసి ఎన్నో నిష్ప్రయోజక పోరాటాలు చేసిన వాడిని.
నేను ఎస్జిటి సోదరులు ఎస్ఏటిగా నా బడికి వస్తే, హై స్కూలు అనుభవం లేని, తెలుగుతో పరిచయం లేని వారు అభ్యర్థిస్తే, హెచ్ఎంల సూచన మేరకు విద్యార్థుల ప్రయోజనం కొరకు పెద్ద తరగతులకు పాఠాలు చెప్పిన వాడిని. నేను వ్యవస్థ మీద కోపంతో, పదోన్నతి లేదన్న నెపంతో బదిలీపై యూపీఎస్కు వెళ్ళి 6 సంవత్సరాల పాటు తలదాచుకున్నవాణ్ణి. నేను మూడొంతుల సర్వీసు ముగిశాక ఊపు ఉత్సాహం ఉసూరుమంటున్న వేళ వచ్చిన పదోన్నతి వల్ల తిరిగి ఉన్నత పాఠశాలకు చేరినవాణ్ణి. నేను ప్రతికూల పరిస్థితుల్లో కూడా సంఘ ఉనికిని కాపాడుతూ వస్తున్న సుదర్శనాచారి, ఎస్వి కృష్ణార్జునరావు, వీరభద్రం గార్లకు, వారికి తగిన సూచనలు ఇస్తున్న భారతక్కకు నమస్కరిస్తున్నవాణ్ణి. నేను పట్టు వదలని విక్రమార్కులలాగా తమ భగీరథ ప్రయత్నంతో పండిత పీఈటీల దశాబ్దాల కలను సాకారం చేసిన రాష్ట్ర నాయకులకు రుణపడ్డవాణ్ణి. నేను పండిత సంఘాల కఠోర శ్రమ ఫలితంగా వచ్చిన పదోన్నతులను అతి తక్కువ సర్వీసులోనే పొంది ఆ ఆనందకారకులను అభినందించడానికి అనుకున్న సంఖ్యలో తరలిరాని పండితులను తలుచుకొని కాసింత బాధపడుతున్నవాణ్ణి. నేను ఆ నేను ఎవరో చెప్పలేదు కదూ? మీ కృష్ణార్జున్ రంగపురిని.